ఇంటి దిష్టి, బయట దిష్టి, కోపపుల దిష్టి, పాలల దిష్టి, బయటోళ్ళ దిష్టి, ఆ ఊరంతా దిష్టి, ప్రపంచం దిష్టి, అందరి దిష్టి ఇంతటితో సమాప్తం.
ఆగమార్థాంత దేవానాం కమలార్థాంత రక్షసాం కురు కంఠారవం దేవతాస్వాహనలాంఛనం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాతృభ్యో నమః. శ్రీశైలైషదయాపాత్రం దేవస్యాద్గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాం భజేక్మరుక్మః వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురుహిరణ్యపాత్రమదః పూర్ణం దదస్యతే కదా బ్రాహ్మణముపహరతే ఏకదే యజమాన ఆయుస్తేజో దదాతి. కర్పూరనీరాంజనదీపం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
తీసుకో, మర్చిపోయిన వారా?
క్రియాన్ షార్ తీసుకో.
తీసుకో. ఇట్లా అను, ఇట్లా అను. అమ్మని జై జన్మకు, జై జన్మక్క గాడు జై జన్మ.
వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యశివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయోస్తంద్రణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ ఏషామిందీవరస్యామూర్తేస్తో జనార్దనః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఆర్తావిషణ్ణాషులాస్తవీతః కురైషు వర్తమానః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రమేం తదుఃఖాసుఖినో భవంతి. సంత్వా సంఛామి యదిశా వ్రజామ యర్దరంచః జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం. ఇప్పుడు తాగండి తీర్థాన్ని మూడు సార్లు. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఓం మళ్ళీ ఇప్పుడు దీంట్లో ఓం గోవిందాయ నమః. శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణురాజ్యే ప్రవర్తమానస్య మధ్య బ్రాహ్మణే పరార్ధే శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీరంగస్యోత్తరప్రదేశే కృష్ణా గంగా గోదావర్యోర్మధ్యదేశే సమస్త దేవతా భగవద్భాగవతాచార్య సన్నతౌ అస్మిన్ వర్తమాన విహారికసాంద్రమానేన ప్రభవాది భూతాన్యాపః రసభాపో సంద్రాప విరాడస్వరటపృచ్ఛదకం ఆపో పూర్వస్వరాం గంగే చ వనే చైవ గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఆయాంతదేవ పూజార్థం దుర్తక్షయకారకః. ఓం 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 కలశోదకేన దేవం సంప్రోక్షః ఆత్మానాంత సంప్రోక్షః పూజద్రవ్యాణిం సంప్రోక్షః. తీసుకొని పోయి మొత్తం చల్లిరా ఇంట్లో. మానుషేభ్యః ఊర్ధ్వంజిగాత్ భేషజం షణ్ణాస్తు ద్విపదే షం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఇక్కడే కుక్క. ఓకే ఏం చేస్తున్నావు అమ్మా?
జ్యేష్ఠరాజం బ్రహ్మణ అహం బ్రాహ్మణసదామశృణోతి సాధనం. ఓం భోః గణపతిమావాహయామి. భోగం శివ గణపతిమావాహయామి. అసో నితే పునర్మసు పునః ప్రాణామిహనో దేహి భోగం. యః పరసే సూర్యమత్కందే స్వస్తిః అమృతవే ప్రాణః అమృతాపమానः ప్రాణాన్ ఏవాయదాస్తు మే ఆవాహితో భవ స్థాపితో భవ సుప్రసన్నో భవ. శ్రీరాసనం కురు శ్రీమన్మహాగణాధిపతయే నమః. యాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. గంధాళీష్టమనోహర ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రాతే కుర్యతాం. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం అక్కడ పెట్టేసింది. ఆ గ్లాస్ అమ్మ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరించామి అమృతమస్తమృతోపసనదే. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. తాంబూలం నాగవల్లీతలే రిక్తమయూరసమన్వితం తాంబూలం ప్రతికృతాం దేవకర్పూరాది సమన్వితం తాంబూలం సమర్పయామి సమర్పయామి. నమస్కరోమి.
దండం పెట్టుకోండి అమ్మ అక్కడి నుంచి. జై బోలో గణేష్ మహారాజాకి.
జై.
మీరు అక్షంతలు తీసుకొని లేచి నిల్చుని ఐదు సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ తత్కారుణ్యభావేన రక్ష రక్ష జగత్ప్రభో. ప్రదక్షిణం కరిష్యామి సర్వభ్రమ నివారణం సంసార సాగర సద్రస్త పరాత్పరః శ్రీమన్మహాగణాధిపతి నమః. వీలైతే సాష్టాంగ ప్రణామం చేయొచ్చు. యజమానస్య శిరసా గృహ్ణామి. శతమానం భవతి శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతాయు పురుషతేంద్రియాయుష్యే వేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛ మీరు అవి పక్క పెట్టుకోండి. ఆగమనాయ చ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. నువ్వులు ఓం దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. మదోక్షజాయ నమః. నారసింహాయ నమః. గోత్రోద్భవస్య మమ అనుకో మాతృ అమ్మ పేరు వాళ్ళ అత్త
మమ మాతృ పోచమ్మ నరసమ్మ
నరసమ్మ నామధేయస్య వాళ్ళ అత్త. ఇటు మార్చుకోవాలి, ఇటు ఎడమ దిక్కు రావాలి.
అత్త పేరు నాకేమెరక.
హస్తౌ ప్రక్షాళ్య ఆచమ్య ఓం కేశవాయ స్వాహ.
చచ్చిపోయింది ఆయన. చచ్చిపోయినారు.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. హస్తౌ ప్రక్షాళ్య ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతభూత విశాచతి భూంబారక ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూహం భూహాగం స్వాహ మహాంజనహాందపః భోగం సత్యమోం దత్సవితురేణ్యం భర్గో దేవస్థితిమహే ధియో యో న ప్రచోదయాత్ మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణురాజ్యే ప్రవర్తమానస్య గోత్రం చెప్పు.
మమ భూషి గోత్రం
భూష గోత్రోద్భవస్య మమ మాతృ అమ్మ పేరు పోచమ్మ నామధేయస్య వాళ్ళ అత్త పేరు నరసమ్మ నామధేయస్య వాళ్ళ అత్త పేరు తెలియదు అన్నాడు కదా.
పోచమ్మ పోచమ్మ నరసమ్మ
యజ్ఞమ్మ నామధేయస్య ప్రథమ సాంవత్సరిక సందర్భే తిలాతర్పణం కరిష్యే తిలాతర్పణం కరిష్యే తిలాతర్పణం కరిష్యే. కొద్దిగా తీసుకో, కొద్దిగా అలాగే
కొంచెం ఇంకొంచెం వేసుకో.
తీసుకొని ఇక్కడ ఏ చాలు, ఇక్కడ వేసి ఇట్లా రౌండ్గా రాయి, కొద్దిగా నీళ్ళు చల్లుకో, రౌండ్గా రాయి, మొత్తం పెద్దగా పెద్దగా రండి.
అది ఇంకో తీరా
ఏ చాలు, అది పెట్టుకో.
చాలా ముఖాల మీద కొంచెం అలా
కొడుతున్న ఇవి అక్కడ వేసేసి తీసుకో, అక్కడ వేసి ఆమాపోహిష్టామయో బుహాదాన ఊర్జే దదాతనః. కొద్దిగా నీళ్ళు పోయి అక్కడ. ఆమాపోహిష్టామయో బుహాదాన ఊర్జే దదాతనః మహే రాణాయ చక్షసే యోగ శివతమో రసః తస్య భాజేతనుషుతిరిమాత్రః. రైట్, చాలు. లెవెన్. ఇటు రండి మీరు ఇప్పుడు, ఇటు వచ్చేసింది ఇద్దరు. నువ్వు ఆ చెంబ అక్కడ పక్క పెట్టు, చెంబ పక్క పెట్టు. నువ్వు నీళ్ళు పోస్తుండు, అన్న కడుగుతాడు కాళ్ళు. నువ్వు వస్తుండు నీళ్ళు, నువ్వు కడుగుతావు.
అది పక్కన
అమాపోహిష్టామయో బుహాదాన ఊర్జే దదాతనః మహేరాణాయ చక్షసే యో శివతమో రసః తస్య భాజేతనుషితీరిమాత్రః తస్మాన్ యచ్చక్షతనదా భోజనయదాచనః. అపవిత్ర పవిత్రో వా సర్వో వా స్వాంగతోపి వా స్మరయేత్ పుండరీకాక్షం సపాపాస్య అభ్యంతర శుచిః. చాలు. ఆ చెంబ తీసుకో. అదో కింద చేతులు పెట్టండి మీరు, నా కాళ్ళ కింద, ఇద్దరు కాళ్ళ కింద కనుక. నేను ఇట్లా నీళ్ళు పోస్తా, మీద చల్లుకోండి మీరు, మీద చల్లుకోండి. వాళ్ళకు కూడా అందరికీ చల్లండి, అందరికీ చల్లండి. మళ్ళీ దాన్ని ఇట్లా మంచిగా వేసి కొద్దిగా నీళ్ళు చల్లండి. మీరిద్దరు అక్కడ పోయి కాళ్ళు కడుక్కొని రండి.
ఇంకా నేను కొన్ని పాలు చెప్తా. ఆరైతే నీళ్ళు చాలా
అయితే మళ్ళీ లెక్క తర్వాత మళ్ళీ మనం కొద్దిగా అడ్జస్ట్ చేసుకో.
కీర్తన నాకు తెలియదు.
ఆరు కావేమో సార్.
ఏం అడుగుతుంది తెలియదు. నేను తెలుస్తుంది.
ఆడు కూడా తెలియదు. వాళ్ళు ఈడ అడుగురు. మొన్న కోదండ అడుగురు.
మా నాన్నమ్మ వాళ్ళు ఈడ లేరు, వేరే ఊరు. ఆడికి ఇక్కడికి వచ్చేసరికి మా నాన్నమ్మ వాళ్ళు కానీ వాళ్ళ అత్తలు ఈడ లేరు.
కొయ్యి.
కొంచెం తీసుకో.
ఇప్పుడు తర్వాత ఇప్పుడు దీని తర్వాత ఇది మళ్ళీ నువ్వుల నీళ్ళు వదిలేటప్పుడు అప్పుడు మీ దాంట్లో పెద్దవాళ్ళు ఎవరు, పోయిన వాళ్ళు ఎవరి పేర్లైనా చెప్పవచ్చు. నువ్వుల నీళ్ళు వదిలేటప్పుడు ఎవరు గుర్తుంటే వాళ్ళు,
వద్దు వేసేదాడు.
అంటే ఇప్పుడు మా మా సైడ్ వాళ్ళనా, అమ్మ అమ్మమ్మ వాళ్ళ సైడ్ ఎవరైనా సరే ఆరు పేర్లు
ఎవరైనా సరే పేర్లైనా ఆరే. స్వాహ మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ఆలయ నామధేయస్య తర్వాత వాళ్ళ నాయన పేరు యజ్ఞయ్య నామధేయస్య పిండ ప్రధానం తిలాతర్పణం కరిష్యే.
తెలియదు.
తిలాతర్పణం కరిష్యే. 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 ఆరేటి మీద వేసి దండం పెట్టండి. ఆరేటి మీద వేయండి. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒకటి చెయ్యి, మళ్ళీ ఆ రెండు కలిపి ఒకటి చెయ్యి. అట్లా అట్లా ఇంకా దగ్గరకు గట్టిగా మళ్ళీ విడిపోతుంది. ఇప్పుడు ఈ మూడు తీసి నువ్వు మూడింటి మీద పెట్టు.
మంచిగా మళ్ళీ
మళ్ళీ నువ్వులు. మమ మాతృశ్రీ శ్రీమతి
మళ్ళీ పోచమ్మ.
పోచం పోచమ్మ నామధేయస్య పిండ ప్రదానం కరిష్యే. ఏ అగ్నిదగ్ధః ఏ నగ్నిదగ్ధః ఏ వాదజాత మమ కుల మౌనేన ఏం పేరు? నరసమ్మ.
నరసమ్మ.
నరసమ్మ నామధేయస్య పిండ ప్రదానం కరిష్యే. ఏ అగ్నిదగ్ధః ఏ నగ్నిదగ్ధః. మళ్ళీ
అన్నీ
మూడింటి మీద.
అన్నీ
హిరణ్యపాత్రమదో పూర్ణం దదస్యతే ఏకదా బ్రాహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుశ్చేతో దదాతి. నీరాజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. అట్లా పట్టుకో.
తీసు.
మీరు లేచి ఇక్కడ సాష్టాంగ ప్రణామం చేయాలి, దండం పెట్టాలి. ఏమన్నా అందరు రమ్మని
నాని
కరా
నాని పోతుందా?
నడు కరా.
అందరు కూడా పెట్టవచ్చు, ఏమైంది?
అత్తమ్మ.
దా నాని రా తమ్ముడు.
ఆ మూడింటి మీద వచ్చేసి
పిల్లలేమో ఒకటే దండం పెట్టు, దండం పెట్టు.
ఏం
దండం పెట్టుకున్నాము
దండం పెట్టు.
దండం పెట్టుకో. నాని మొక్కు, నాని మొక్కు.
ఆమె వస్తుంది.
అన్న దాన మామ రాకపోయినా
ఫోన్ ఇటు.
అదే.
జరిగి కాదు. ఏమని మొక్కినావు నాని?
చెప్తా నీకు, చెప్తున్నా.
ఇవన్నీ కూడా ఎత్తేసి తింటే ఒకటేసారి అట్లా మళ్ళీ తీసుకోండి. ఏదో అయిపోయింది కదా, తాగుతావా?
<laughs> తాగు.
నాని వాటర్ తాగవా?
భయపడతారు మూడు ఎంత బరువు ఉంది వెనక్కి.
బొమ్మ
పట్టుకుని తమ్ముడు ఇచ్చేసి నువ్వు దండం పెట్టు. శతమానం భవతి శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతాయు పురుషతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతాయు పురుషతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిదేవేంద్రియే ప్రతిష్టతి.
అరే మొక్కు మొక్కు పెద్ద మొక్కినాక
శతమానం భవతి శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతాయు పురుషతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చిన్నమ్మ
శతమానం భవతి శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి.
చిన్నమ్మ దా.
హరే ఆనందచ్చం వ్యవరావృణే గాతుం విజ్ఞాయ గాతుం యజ్ఞపతిః దేవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తద్భవతే చతుష్పదే.
నువ్వు తిన్నా.
ఏమైంది జ్యోతి?
చూడు.
కొత్త గుమ్మడికాయ అయ్యి పాత తాడనేది కొత్త తాడు తెచ్చినాం కదా,
ఏది ఖరాబ్ కాలేదా తాడు?
మంచిగా ఉందా?
మంచిగా.
దీని పక్కనే ఇది మళ్ళీ తీసేసి కొత్తది పెట్టాలి. జ్యోతి దీన్ని ఏమంటారు జ్యోతి? కలబంద కాదు, కలబంద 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 చెట్టు.
కలమంద. కలమంద.
అది కూడా తీసేసి దాని పక్కనే ఇంకోటి కొత్తది పెట్టాలట.
అట్లా కడితే దిష్టి పోతుందట.
దిష్టి కాదు, ఏమున్నా అది రెండు పక్క పక్కన ఉండాలి. మన ఇంటికక్కలు వీకినావా అన్న?
హలో, ఇంకోటి పెద్దది పెద్దది ఉంది.
ఉన్నాయి ఇంకా.
గిన్నె అది వీకేసి ఆడికి
ఈ
మస్తుగా ఇంకా.
ఆ తాడొద్దు, అది మొత్తం తీసి దీనికి వేరే తాడు కట్టానా?
ఇటు ఐదు అటు ఐదు.
కొంచెం తినిపివ మళ్ళా, కొంచెమే తినాలి. పసుపు కుంకుమ ఉందా?
నువ్వు బయట ఉంటావా అన్న? సరే.
చాలా అక్కడ ఇక్కడ పెట్టి, ఇక్కడ అక్కడ పెట్టి. పెట్టు. ఇంట్లో కూడా తిప్పుదాం.